నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. వివరాలకు వెళ్తే అనంతపురం జిల్లా నక్కనదొడ్డి గ్రామానికి చెందిన రైతు సేవా కేంద్రంతో పాటు రైతు సేవా కేంద్రాన్ని ఇరవై మూడు లక్షలకు పైగా విధులు నిర్వ వెచ్చించి నిర్మించారు. ప్రక్కనే సచివాలయం దాదాపు నలభై నుంచి యాభై లక్షల మేర నిధులు వెచ్చించి నిర్మించారు. ఇది గత ఏడాది మరి మార్చి తొమ్మిదో తేదీన అప్పటి ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి హడావుడి చెల్లబడి అన్నట్టుగా మరి ఏర్పాటు చేసిన వీటికి సంబంధించి కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం, మరి అరాకొర సదుపాయాలతో నిర్మించారనేటువంటి నెపంతో ఇప్పటికీ కూడా మరి ఏడాది పూర్తయినా ఇవి అమలులోనికి రాలేదు. ఈ కార్యాలయాల్లో మరి విధి నిర్వహణకు అధికారులు పని చేయడం లేదు. మరి భవనాలు నిర్మించి ఏడాది పూర్తయినా తలుపులు తెరిచి మరి విధి నిర్వహణలో నిర్వర్తించినటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలా, లేకపోతే భవనాన్ని లక్షల రూపాయలు పెట్టి నిర్మించి వృధాగా పడినటువంటి విధానంలో ఎవరిపై చర్యలు తీసుకోవాలో మరి ఉన్నతాధికారులకే తెలియాలి. ఇటువంటి నేపథ్యంలో మళ్ళీ గ్రామానికి చాలా దూరంలో నిర్మించినటువంటి భవనాలు అస్తవ్యస్తంగా మరి నిర్వహణకు నోచుకోకుండా పడిపోయాయి. అంతేకాకుండా మరి నక్కనదొడ్డి గ్రామానికి తూర్పు వైపున నిర్మాణంలో ఉన్నటువంటి టోల్ గేటుకు మరి గుత్తి గుత్తికి వెళ్ళేటువంటి మార్గంలో తూర్పు పడమర వైపు మళ్ళీ అంటే వాళ్ళ టోల్ గేటుకి ప్రక్కనే నిర్మించినటువంటి భవనం ఉంది. ఈ భవనం ప్రస్తుతం పేకాటలకు నిలయంగా మారింది, తాగుబోతులకు నిలయంగా మారింది. ఇక్కడ వీటికి తలుపులు గిలుపులు ఏమీ వేయలేదు. ఇంకా ఇటువంటి నిరుపయోగమైనటువంటి భవనాలు నిర్మించి ప్రజలకు దూరంగా, ఆ గ్రామాలకు దూరంగా నిర్మించారు. ఇటువంటి వాటిపై పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని మరి ప్రజలకు సేవలు అందించాలని ప్రజానీకం కోరుతోంది.